ఈరోజు అక్కినేని నాగేశ్వరరావు, కృష్ణకుమారి, నాగభూషణం, లింగమూర్తి ముఖ్య పాత్రలో నటించినటువంటి జమీందార్ సినిమా. ఇది 1965లో విడుదలైనటువంటి సినిమా. ఈ సినిమాని తమ్మారెడ్డి కృష్ణమూర్తి నిర్మించారు. క్రైమ్ థ్రిల్లర్గా రూపొందినటువంటి ఈ చిత్రం మంచి విజయాన్ని సాధించింది. దీనికి సంగీతాన్ని టి చలపతిరావు గారు అందించారు. గీత రచన ఆరుద్ర, నిర్మాణ సంస్థ రవీంద్ర ఆర్ట్ ఫిలిమ్స్. మరి ఈ చిత్రంలో అక్కినేని నాగేశ్వరరావు, కృష్ణకుమారి, గుమ్మడి, నాగభూషణం, హేమలత, రేలంగి, ఎల విజయలక్ష్మి, సత్యనారాయణ, నెల్లూరు కాంతారావు మొదలైన వారందరూ కూడా నటించారు. ఈ చిత్రం మాస్ను కూడా బాగా ఆకట్టుకుని ఘన విజయం సాధించింది. ఇది పూర్తిగా ఏంటంటే పాటల వల్ల కూడా ఇది సగం విజయం సాధించిందని, కథ వల్ల సగం విజయం సాధించిందని చెప్పవచ్చు. దీంట్లో పాటలు అమ్మాయి గారు చాలా చాలా కోపంగా అనేటువంటి పాటని TR Jayadev, P Susheela, B Vasantha, Ghantasala బృందం పాడారు. దాశరథి ఈ పాటను రాశారు. ఇంకొక మంచి పాట ఆ నవ్వుల కోసమే నేను కలలు కన్నాను ఆ నడకల కోసమే అనేటువంటి పాటని ఘంటసాల, సుశీల బ్రహ్మాండంగా పాడగా నారాయణ రెడ్డి ఈ పాటను రచించారు. ఇంకోటి జోలపాట కస్తూరి రంగరంగ చిన్నారి కావేటి రంగరంగ అనే పాటని కొసరాజు రాయగా ఘంటసాల చాలా బాగా పాడారు. ఇక చుక్కలు పొడిచే వేళ అహ మక్కువ తీరే వేళ ఆడపిల్లే పొడుపు కథ పొడవాలి, ఆరుద్ర ఈ పాట రాయగా పి సుశీల, ఘంటసాల పాడారు. చాలా బాగుంటుంది. ఇక నీతోటే ఉంటాను శేషగిరి బావ నీ మాటే వింటాను మాటకారి బావ అని పి సుశీల పాడగా నారాయణ రెడ్డి రాసినటువంటి గీతం అది. ఇక నేనే నేనే లేత లేత పూలబాలను నేనే తేనెటీగ సోకిన తాళజాలను ఆరుద్ర రాయగా ఎస్ జానకి పాడారు. ఇక చాలా హిట్ సాంగు పలకరించితేనే ఉలికి ఉలికి పడతావు నిన్ను ప్రేమిస్తే ఏం చేస్తావు అనేటువంటి పాటని నారాయణ రెడ్డి రాయగా ఘంటసాల, పి సుశీల పాడారు. విద్యా విజ్ఞాన చంద్రికల్ అనేటువంటి పద్యాన్ని మాధవపెద్ది గానం చేశారు. ఈ చిత్రం ఆర్థికంగా కూడా బాగా విజయవంతమైంది. మంచి పేరు తెచ్చిపెట్టింది ఈ సినిమా, మంచి డబ్బులు కూడా తెచ్చిపెట్టింది. ఈ వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతున్నాను. బుల్లితెర మీద ఒకసారి అవకాశం ఉంటే చూడండి.